Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే మనకి విసన్నపేటలో విసన్నపేట నుంచి పుట్ర్యాల వెళ్ళే రూట్లో, అంటే తిరువూరు వెళ్ళే రూట్లో ఒక కలవర్ట్ ఒకటి ఉంది. ఆ కలవర్ట్ ఏంటంటే అటు కానీ ఇటు కానీ సైడ్ వాల్స్ అయితే లేవు. సిగ్నల్స్ మామూలుగా మనకి డేంజర్ బోర్డులు కూడా ఏమీ పెట్టలేదు. కాకపోతే ఏంటంటే అక్కడికి వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది డ్రైవర్లు. లారీ అయినా బస్సు అయినా కార్ అయినా ఏదైనా ఒకటే పాస్ అవుద్ది. లారీ అయితే ఒకటే పాస్ అవుద్ది, కార్ అయితే రెండు బొటాబొటీకి పాస్ అవుతాయి. అలాంటి డేంజర్ల కాడ అది ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇదే ఆ కలవర్టు. మొన్న ఒక లారీ పడిపోయింది కలవర్టు దగ్గరే, మొన్న ఒక లారీ పడిపోయింది. అటు కానీ ఇటు కానీ అసలు బోర్డే లేదు. ఏది కలవర్ట్ ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి అపాయం అనే బోర్డు కూడా ఏమీ లేదు. ఎక్కడ పడిపోయింది లారీ మొన్న, ఇక్కడ ఓ పక్క పడిపోయింది లారీ. ఇలా ఉంటే రేత్రి పట్టు ఒకవేళ వర్షం కురిసినప్పుడు గబక్కన ఎవరన్నా బళ్ళోళ్ళు అటు లారీ ఇటు లారీ కానీ బస్సు కానీ పాస్ అవ్వాలంటే చాలా ప్రమాదం. అది అటు లేదు ఇటు లేదు సైడ్ వాల్స్. లారీ ఏంటంటే ఇలా వెళ్ళింది మామూలుగా, అలా వెళ్ళిపోయి అవతల ఎవరో పా ఇంకో లారీ వచ్చేవరకు ఒక్కసారి గబక్కన లెఫ్ట్ సైడ్ తిప్పేవరకు బండి అయితే అవతల పడిపోయింది. అది చూడండి, ఒకే బండి పాస్ అవుద్ది ఇక్కడ, రెండు బళ్ళు పాస్ అవ్వవు. రేత్రి అయితే కష్టం. అది ఆ బండి చూడండి ఎలా వస్తుందో. ఇక్కడ మామూలుగా అయితే ఒక బోర్డు కూడా లేదు. ఒక అవతల పక్క చెట్టు, తాటి చెట్టు అలాగే ఉంది. పోనీ గబక్కన దగ్గరకు వచ్చాక అటు మార్జిన్ చూసుకోవటానికైనా అటు పక్క ఆ తాటి చెట్టు రోడ్డు పక్కనే తాటి చెట్టు అలా ఉండిపోయింది. అది ఇలా ఉంది ఇక్కడ. ఇది మాత్రం చాలా డేంజర్ రోడ్డు ఇది. ఇక్కడ వరకు ఈ కలవర్ట్ మాత్రం చాలా డేంజరు. ఎందుకంటే బండి దగ్గరకు వచ్చాకే కనపడుతుంది. రేత్రి అయితే చాలా డేంజర్ అసలు. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, నేను ఆల్రెడీ దీనికి ఏదో ప్రత్యామ్నాయం చేసి ఇక్కడ ఏదైనా బోర్డు ఏర్పాటు చేయాలని నేనైతే గవర్నమెంట్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మొన్న లారీ లారీ పడింది. ఆ పడింది కూడా
దేవుని దయ వల్ల అయితే డ్రైవర్కి కానీ వేరే వాళ్ళకి ఎవరికి కానీ ప్రమాదం అయితే జరగలేదు.
సాయంకాలం పూట పడితే ఉదయం సాయంకాలం పూట తీశారు, మళ్ళీ సాయంకాలం పడితే ఒక రోజల్లా ఉంది. అలాగే లారీ కంటైనర్ చిన్న ఆరు టైర్ల బండి, బాక్స్ బండి పడింది. అది చూడండి ఎలా అక్కడికి వచ్చే వరకు చూడండి ఒకే బండి పాస్ అవుద్ది.
ఇంకో రెండో బండి పాస్ అవ్వదు. గబక్కన జారారనుకో, గబక్కన ఇంకో రెండో బండి పాస్ అవుతే మాత్రం కందకంలో పడిపోయినట్టే. పెద్ద కలవర్ట్ ఇది, ఇరుకు కలవర్ట్ ఇది. ఈ కలవర్ట్ దగ్గర అయితే నేనైతే ఆర్ఎంబి డిపార్ట్మెంట్ని అయితే కోరుకుంటున్నాను. అటేపు కానీ ఇటేపు కా అటేపు ఇటేపు రెండు వైపులా బోర్డు ఒకటి సెట్ చే బోర్డు ఒకటి పెట్టి డేంజర్ బోర్డు ఒకటి పెట్టాలి. లేదంటే మామూలుగా మనకి రేడియం స్టిక్కర్ టైప్లో బోర్డు కానీ, లేకపోతే అంటే ఇటు సైడ్ వాల్స్ లాంటివి ఏమైనా కానీ పెట్టాలని అయితే నేను ఆర్ఎంబి డిపార్ట్మెంట్ని అయితే కోరుకుంటున్నాను. కాకపోతే ఎందుకంటే చాలా ఇది బాగా ఎక్కువ తిరిగే రూట్, ఇటు నుంచి చాలా వెళ్తాయి బళ్ళు. హైదరాబాదు, ఖమ్మం, భద్రాచలం ఎక్కువ రన్నింగ్ ఇటు నుంచి బళ్ళు. ఇదేంటంటే నా ఒక్కడి కోసం అనేది అయితే నేనైతే ఈ వీడియో తీయట్లేదు, నలుగురికి ఉపయోగపడిద్దనే తీస్తున్నాను. ఈ రూట్ చెప్పా కదా, ఈ రూట్ వచ్చి విస్సన్నపేట నుంచి తిరువూరు వెళ్ళే రూటు, పెద్ద రూటే. కాకపోతే ఇక్కడ వచ్చేవరకైనా కలవర్టు బాగా చిన్న కలవర్టు. ఒకవేళ ప్ర రేత్రి అయితే అసలు కనపడదు మనకు, దగ్గరికి వచ్చిన దాకైతే కనపడదు. ఆ బండి ఈ బండి పాస్ అయిందంటే ఏదో ఒక బండి ఒక పక్క పడిపోవాల్సిందే, అలా ఉంటుంది ఇక్కడ కలవర్టు. కాకపోతే డేంజర్ బోర్డులు అనేది ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్ని మీకు వస్తాయి. Bye friends, bye.